Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, దేవుడి బిడ్డలారా, విశ్వాసులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసం మీరందరూ ఆత్మీయంగా ఉంటూ విశ్వాసిస్తూ దినదినము కూడా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, ఆరోగ్యము కొరకు ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలను ఏకీభవించిన వాళ్ళు అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా మరి పేరు పేరున అక్కడ వందనాలు తెలియజేస్తాను. దేవుడు విశేషముగా నడిపించే, ప్రేమ చూపించే మార్గము నడవాలి. ప్రభువు పక్షముగా మీ అందరికీ ప్రేమించాలని, ఏ ప్రాంతములో ఏ దేశములో ఎక్కడ ఉన్నా సజీవుడు రక్షకుడు మీకు అనుగ్రహించాలని, మీ కుటుంబ సమస్యలు, బాధ, కన్నీరు ఆయన విడుదల చేయాలని, ఆరోగ్యం కొరకు ఏ దేశములో ఏ ప్రాంతంలో ఉన్నా నా ప్రభువు పక్షముగా మీకు ఉండాలని ప్రతి ఒక్కరిక చెల్లెమ్మ, అలాగే తల్లిదండ్రులు, తమ్ముళ్ళు, అన్నలు, ప్రతి ఒక్కరకు భారతీయులు, ప్రతి ఒక్కరికి విశ్వాసులు, వాళ్ళందరూ కూడా దేవుని నమ్ముకునే విశ్వాసులందరూ కూడా నమ్మిన వాళ్ళు, నమ్మని సమస్తము వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎక్కడున్నా మీకోసం ప్రార్థిస్తున్నాను. మీరు అందరూ లైవ్లో చూస్తారు. చక్కగా ప్రేమ చూపించి మీ ప్రేమకి నా వందనాలు తెలియజేస్తున్నాను. మీ విశ్వాసం ప్రేమ మీకు నిండు మనసుతో నా ప్రభువు మీకు పక్షముగా ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా వందనాలు తెలియజేస్తానండి.
చిన్న ప్రార్థన చేద్దామండి. అందరూ కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్కరి ప్రభా ప్రేమించండి ప్రభా. సహోదరి సహోదరులు ఏ దేశంలో ఉన్నారు, ఏ ప్రాంతంలో ఉన్నారు నాయన యేసయ్యా, ప్రతి చెల్లెమ్మని, ప్రతి తమ్ముడిని, ప్రతి అన్నని, ప్రతి తల్లిదండ్రులు దీవించి ఆశ్రయించండి అయ్యా. క్షేమంగా ఉన్నట్లుగా సహాయం దయచండి. మేలు చేయండి ప్రభా, గొప్ప కార్యము దయచే ప్రభా. నాయన మేలు చేసేవాడు, ఆదరించేవాడు ప్రభా. ఈ లోకములో మాకు ఎవరున్నా నువ్వే ఉన్నా అని విశ్వాసిస్తున్నాను నాయన. సాక్షిగా ఒక బిడ్డగా నడిపించే శక్తిని అనుగ్రహించు. ఏ బిడ్డ సమస్యలతో ఉన్నారు, ఏ బిడ్డతో బాధపడుతున్నారు, ఏ బిడ్డతో ప్రభా బాధ కన్నీరుతో ఉంటున్నారు నాయన, వాళ్ళు ఓర్దాచి కనికరించి సమాధానం ఇవ్వండి అయ్యా. యేసయ్యా నీకు స్తోత్రాలు నాయన. ప్రతి తల్లిదండ్రులు దీవించండి. ప్రతి తల్లిదండ్రులు ప్రభా వాళ్ళ కుటుంబంలో నాయన శాంతిని సమాధానం అండి. ఆరోగ్యం కోసం ప్రార్థిస్తున్నాం. ఏ బిడ్డ ప్రభా ఆరోగ్యంతో బాధపడుతున్నారు, కుటుంబంతో ప్రభా ఆరోగ్యము ప్రభా చెప్పుకోలేని స్థితి సాయి బాధపడుతున్నారు, వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నానయ్యా. యేసయ్యా వందనాలు. ప్రతి ఒక్కరికి రక్షణ దయచండి నాయన. యేసునామములో స్వస్థత విడుదల దయచండి. మంచి కార్యము దయచేసి ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ప్రతి ఒక్కరి ప్రభా దేశ విదేశాల కోసం ప్రార్థిస్తున్నాను. ఏ బిడ్డ ప్రభా నివసించి, ఏ బిడ్డని ఆత్మీయంగా ఉంటున్నారు, ఏ బిడ్డ ప్రభా నాయన నీలో ఉండి విశ్వాసంగా నడుస్తున్నారు నాయన, నమ్ముని వాళ్ళు నమ్ముని అందరినీ ప్రేమించి సాక్ష్యం నిలబెట్టుకోండి, సహాయం దయచండి. దేశ విదేశాల క్షేమం కోసం ప్రతి చెల్లెమ్మని, ప్రతి అక్కని, ప్రతి తమ్ముడి కష్టపడతారు తండ్రి. వాళ్ళ కష్టములు తోడు, వాళ్ళ నీడగా తోడు ఉండాలి, సాక్షిగా తోడు ఉండాలి, సహాయం తయించి ప్రభా నాయన వాళ్ళ కుటుంబంలో క్షేమంగా ఆరోగ్యములు ప్రభా బలహీనతలు పడిపోతే నాయన స్వస్థపరచండి అయా. మంచి దీవులు దీవించండి అయ్యా. మేలు చేయని ప్రభా సాక్షి వాడుకుంటున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు నాయన. ఎవరైనా ప్రభున నీ మీద నాయన ప్రేమ చూపించే భాగ్యము, నీ మీద నాయన దయ చూపించే భాగ్యమును ఎవరైనా ప్రభ విశ్వాసిస్తూ వాళ్ళ హృదయంలో మార్పు సమాధానం తీసుకురండి. సాక్షి వాడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచండి నాయన. ఈ లోకంలో మాకు ఆశించింది ఏది లేదు ప్రభా.
నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్తం ప్రభా నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. అలాగే ప్రభా డ్రైవర్ల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. దేశ విదేశాల్లో వాహనములు నడుపుతుండగా వాళ్ళ ప్రయాణం అంతట్లో తోడండి, వాళ్ళ రెక్కల చాట్లకు సహాయం తెచ్చండి ప్రభా. నాయన వాళ్ళ ఫ్యామిలీని, కుటుంబాన్ని, బిడ్డలని నాయన జా ప్రభా దీవించి ఆశ్రయించి నాయన జాగ్రత్త సహాయం దయచండి ప్రభా, ఆశ్రయించండి. దేశ విదేశాల ప్రభా ఎక్కడ ప్రభా అరబిగట్లు ఉన్నారు వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, ఈ లోకంలో మాకు ఆశించింది ఏది ప్రభా, అలా నిత్యముతో నీ దీవులు మహిమలు పరుచుకుంటావని విశ్వాసిస్తున్నాను తండ్రి. ప్రతి మానవులు రక్షించండి ప్రభా, సహాయం దయచండి ప్రభా. అయ్యా నీకు వందనాలు తండ్రి ప్రభా, మేలు చేస్తామని విశ్వాసిస్తున్నాను తండ్రి నేను. అలాగే ప్రభా ఎవరి ప్రభా ఫ్లైట్లు ఎక్కుతున్నారు, ఆ ఫ్లైట్లో తోడుకునండి, ప్రయాణం అంతట్లో తోడుకు కాపుతలు భద్రత ఉంచు. అలాగే ప్రభా తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం అయ్యా. ప్రతి ఒక్కరు ప్రేమించండి ప్రభా, ప్రతి భారతీయుని నేను నమ్మిన వాళ్ళు నమ్మిన అందరిని ప్రేమించండి, ఆశ్రయించండి అయ్యా. వాళ్ళ కుటుంబంతో క్షేమంగా, వాళ్ళ కుటుంబంతో దీవెనలు క్షేమంగా ఉన్నట్లుగా అయ్యా, సంతోషంగా ఉన్నట్లుగా దీవించమని ప్రార్థిస్తాను తండ్రి నాయన. నాయన వందనాలు తండ్రి ప్రభా. రైతుల కోసం ప్రార్థిస్తున్నాం. రైతులు ప్రభా పండించే పంట నాయన వాళ్ళకు తోడుగా ఉన్నట్టు ప్రభా. ఎవరు నష్టపడ్డారు, ఎవరు ప్రభా బాధ కన్నీరుతో ఉంటున్నారు అయ్యా, శ్రమ ఊడ్చి అయ్యా కన్నీరు ఊడ్చి తండ్రి కష్టపడి ప్రవరణ అయ్యా పంట పండిస్తున్నారు తండ్రి. ఎన్నో దేశాలు పండిస్తున్నారు తండ్రి, ఎన్నో దేశాలు ప్రభా పంపిస్తున్నారు ప్రభా, సర్ప్రైజ్ చేస్తున్నారు నాయన. ఈ ఆహారం వల్లే ప్రభా ప్రతి రైతన్న దీవించి ఆశ్రయించి నాయన అలా అప్పులున్న అప్పులు తీర్చి క్షేమంగా ఉన్నట్లు నీ సహాయమే తెచ్చి ప్రార్థిస్తున్నారు తండ్రి. ప్రతి కూలీల రైతులను దీవించి ఆశ్రయించండి, యవనస్తుల్ని నాయన. స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తున్నాం. ఆ స్టూడెంట్స్ ప్రభువున అయ్యా చిన్న బిడ్డలని వాళ్ళు స్కూల్కి వెళ్తుండగా కాపుతలు భద్రత ఉంచు, సహాయం తెచ్చని ప్రభా, ఆశ్రయించు. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. ఏ లోకములో మాకు ఆశించి ఇదే లేదయ్యా, నువ్వు ఉన్నావని ప్రతి ప్రతి ఒక్కరిని ప్రేమించేవాడు, మానవుల రక్షణ దయచేసేవాడు నువ్వే తండ్రి. సహాయం దయచే ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు అయ్యా. ఈ లోకములో ప్రవరణ ఎంతమంది ప్రభు స్టూడెంట్స్ ప్రవరణ జాబు లేక బాధపడుతున్నారు. ఆ జాబు వచ్చినట్లుగా ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రైవేట్ జాబులు కానీ గవర్నమెంట్ జాబులు కానీ ఎక్కడున్న ప్రభా నీ సహాయము నీ సపోర్టు దర్శించి యువనతులు ఉన్న ప్రభా ప్రతి స్టూడెంట్స్ని ప్రభా నాయన వాళ్ళ ఎగ్జామ్స్లో కానీ జాబులకు వచ్చి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళకి నీ సహాయం దయచేసి ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో మాకు ఆశించి ఏది లేదు, నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్తం ప్రభ సాధ్యమంత వరకు సహాయం దయచేసి ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు నాయన.
అయ్యా వందనాలయ్యా, వందనాలయ్యా, మేలు చేయండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నేను ఎలాంటి కీడింగా ఆటంకాలక తీసేయండి ప్రభా. అయ్యా నేను మిత్రులుగా చేయండి ప్రభా. నాయన సహాయం దయచండి, అనేక బిడ్డ రక్షణ దయచండి ప్రభా. అనేక బాధ కన్నీరు తీర్చండి ప్రభా. సహాయం దయచండి ప్రార్థిస్తున్నా తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. నాయన అలాగే ప్రభా నాయన ప్రతి కుటుంబంలో భార్య భర్తలు దీవించండి. ఎవరు శోధనలో బాధలు ఇబ్బందులు ఇరుకులు ఉంటున్నారు వాళ్ళ క్షేమంగా ఉన్నట్లుగా, కుటుంబంలో ఆరోగ్యం ఉన్నట్లుగా ప్రార్థిస్తున్నాం. క్షేమంగా నీ ఆశలు నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నన్ను ప్రతి చేసే పని ప్రయత్నంలో తోడుకోండి, నీ కాపుదల భద్రత ఉంచమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరిని మానవులు చేయి పట్టుకుంటానికి ప్రేమించేవాడా అయ్యా, నీ చేయూత రక్షించినవాడా, రక్షించేవాడా, రక్షకుడా. అడగండి నీకు వెయ్యబడతారన్న తండ్రి, ఇచ్చేవాడు నడిపించాడు, నీ చిత్తం నెరవేర్చేట్లుగా ప్రతి ఒక్కరికి ప్రభా సహాయం దయచేసి ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. ఈ లోకంలో మాకు ఆశించేది ఏది లేదు ప్రభా. నాయన యేసయ్య వందనాలయ్యా, వందనాలు నాయన, వందనాలు ప్రభా. అయ్యా పెళ్లి కాని బిడ్డలు ఉంటారు ప్రభా, యవనస్తులు తండ్రి సంబంధాల కోసం ఎవరు ఎదురు చూస్తున్నారు వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నారు తండ్రి. అలాగే ప్రభు యోహాను సంబంధాలు ప్రభా యవన కాలంలో ఉన్నారు ప్రభా, అలాగే మంచి సంబంధాలు ఏర్పాట్లు చేసినట్లుగా ఒకరితో ఒకరు ప్రభా సహాయముని సహవాసముతో నడిపించేట్లుగా దర్శించండి. అలాగే ప్రభా రోగుల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ రోగితో ప్రభా బాధపడుతున్నారు హాస్పిటల్లో ఉండి ఆ రోగి ప్రభా బాగుపడేట్లుగా దర్శించండి ప్రభా. డబ్బు సహాయం లేక ఆర్థిక సహాయంతో ఇబ్బంది పడుతూ అయా వ్యాధులతో గుండు గుళ్ళు ప్రభా ఎంతమంది ఉన్నారు తండ్రి. నీ చెయ్యొత్త సహాయం తెచ్చి యేసునామములో రక్తముతో పరిశుద్ధాత్మతో అయా బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కిడ్నీ నొప్పులతో, లివర్ నొప్పులతో, నాయన బీపీతో బాధపడిన వాళ్ళు ఆ బీపీని తగ్గించి నార్మల్ వచ్చేట్లుగా షుగర్ పేషెంట్ల ప్రభు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ షుగర్ పేషెంట్లు దీవించండి ప్రభా, నార్మల్ వచ్చేట్లుగా దీవించండి ప్రభా. నరాల పోటులతో, కాలు నొప్పులతో, జ్వరముతో బాధపడుతూ, రొంపతో నాయన మైండ్ ప్రభా పాడైపోయి మనశాంతిలాగా ఎంతమంది ఉన్నారు ప్రభా. నీ సహోదర సహోదరులు ప్రతి ఒక్కరిని రక్షణ దయచండి, ప్రతి ఒక్కరిని ఆత్మసారంగా ప్రేమించండి అయ్యా. ఈ లోకంలో మాకు ఆశించేది ఏది లేదయ్యా. నీ చిత్తం నెరవేర్చినట్లక సమస్తం ప్రభా సాధ్యమంత వరకు సహాయం దయచేసి ప్రార్థిస్తా తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచేసి ప్రార్థిస్తాను తండ్రి. నీ చిత్తం ప్రభా కనికర సమాధానం ఇచ్చేట్లుగా దర్శించమని ప్రార్థిస్తాను తండ్రి. అయ్యా లయలు చూస్తున్న అందరు ప్రభా ప్రతి ఒక్కరికి మానవులందరినీ ప్రేమించండి అయ్యా. అయ్యా దేశ విదేశాల ప్రభా అయ్యా ప్రార్థిస్తారు తండ్రి. మస్కట్ ప్రభా, ఒమాన్ తండ్రి, దుబాయ్, కువైట్, ఖత్తరి, బహ్రెయిన్ నాయన, ఆస్ట్రేలియా, మలేషియా నాయన ఎక్కడున్న ప్రభా అయ్యా కాదు ప్రభా, ఎక్కడున్నా ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్న ప్రభా తెలుగు ఆత్మీయులు భారతీయులు వాళ్ళందరూ దీవించి ఆశ్రయించి క్షేమంగా ఉన్నట్లుగా, వాళ్ళ పని విషయాలు, ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాలు క్షేమంగా ఉన్నట్లుగా దర్శించిన ప్రార్థిస్తున్నా తండ్రి. ఈ లోకంలో మాకు ఆశించేది ఏది లేదు ప్రభా, నువ్వు ఉన్నావని విశ్వసిస్తూ ప్రతి ఒక్కరికి ప్రభా దర్శించిన ప్రభా, సౌదీలో ఉన్న ప్రభా ప్రతి ఒక్కరి బిడ్డలందరూ దర్శించండి. నేను వాళ్ళందరూ రాకపోకలతో ప్రేమించు ప్రతి డ్రైవర్లు దీవించి ఆశ్రయించండి నాయన. ప్రతి ఒక్క రక్షణ దయచేయండి ప్రభా. ఇళ్లలో పనిచేసిన కాడ ప్రభా వాళ్ళకి శాంతిని, సమాధానక, ఆరోగ్యము ప్రభా నాయన బలహీనతలుంటే తీసివేసి స్వస్థపరచండి. యెహోవా నువ్వే తోడు, నీ కాపుదల భద్రత ఉంచండి ప్రభా. ఎవరు ప్రభా చూస్తారు వాళ్ళందరికీ ప్రభు నిండు మనసుతో నీకు సాక్ష్యం నిలబెట్టుకొని సహాయం దయచేయమని ఆశ్రయించమని మేలు చేయమని అడుగుతున్నాను తండ్రి. నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్త ప్రభ సాక్ష్య వాడుకమని సహాయం అందించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. మరి ఈరోజు కొన్ని సత్యాలు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడి చిత్తం మనం ఎరిగే ఉన్నాం. దేవుడి చిత్తం అంటే మనకి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. దేవుడి చిత్తం ఏ రకంగా మనం ఉండాలి, దేవుడి చిత్తం మనం ఏ రకంగా నెరవేర్చుకుంటానికి మనం అనుగ్రహించాలి. ప్రేమేటరా, మనం దేవుడి ప్రేమించే విధానము, దేవుడి పాటించే విధానము, దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. దేవునికి కృతజ్ఞత చెల్లిస్తేనే అప్పుడు దేవుడికి మన హృదయంలో మార్పు రావాలి. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ విషయం తెలుసుకోవాలి. ఒకటి థెస్సలొనీకయులకు ఐదు పద్దెనిమిదిలోకి వెళ్తే అక్కడ చిన్న మాటను చూడండి. ఐదు పద్దెనిమిది, ఇలాగన చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం ఆత్మను అర్పణకు ప్రవచించుటకు నిరీక్షణముకు చేయకండి, నిరీక్షణకు చేయండి ప్రతి విషయములను.
ప్రతి విషయములను దేవుని విషయంలో ఎలా ఉండాలండి? పరీక్షించి మేలైదైనా అంటే చేపట్టండి. మనం ఏ మేలు చేస్తున్నాము, ఏ ప్రకారం నడుస్తున్నాము, ఎలాగ నడుస్తున్నాము, ఏ రకంగా నివసించే మార్గాలు నడుస్తున్నాము, ఆత్మ ఎలాగుంటుంది? బాధతో ఉంటుంది ఆత్మ, లేకపోతే కన్నీటితో ఉంటుంది ఆత్మ? దేవుని చిత్తం ఎరిగేటట్లుగా, దేవుని చిత్తం సహవాసం నడిచినట్లుగా ప్రతి విధములో మరి విధమైన కీడుకు దూరంగా ఉండండి. అంటే పాపము కీడు చేసే వాళ్ళు ఉంటారు, మేలు చేసే వాళ్ళు ఉంటారు. మనకెందుకు కీడే చేస్తాము, కీడు చేస్తే ఎంతైనా వాళ్ళ హృదయంలో గాయపరచాలి అనుకుంటారు. ప్రభువు కీడు చేసినా మేలే చేస్తాడు. నువ్వు ఎన్ని కీడు పెట్టినా, ఎన్ని బాధ పెట్టినా నీకు మేలే చేస్తాడు. ఎందుకనక ఇక బైబిల్లో ఉంది, ఏ విధమైన కీడుకు దూరముగా ఉండండి, సమాధానకర్తకు దేవుడు మీకు కీడు చేస్తారా? సమాధానకర్తకు దేవుడు మీకు ఆత్మ జీవం శరీరమును పరిశుద్ధ పరుషుని గాక అని ఉంది. ఆత్మ పరిశుద్ధాత్మను పరచాలి. దేవుడి విషయములకు మూలముగా ఉండాలి, దేవుడి ప్రకారముగా నడవాలి. ప్రియమిట్లరా, అలా ఉంటే మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మకమైన వాడు కనుక అలా చేయండి. దేవుడు ఏం పిలిచాడు? ఆత్మతో, సత్యముతో, జీవాత్మతో నడవాలన్నాడు. ఇక్కడ ఏం చెప్పాడండి? ప్రతి విధములైన కీడు దూరంగా ఉండాలన్నాడు. అంటే పాపమును ఎంత పరిశుద్ధంగా ఉంటామండి? మనం పరిశుద్ధులై ఉన్నాం. పాపం చేసే వాళ్ళు పాపం చేస్తుంటారు, కీడు చేసే వాళ్ళు కీడే చేస్తుంటారు. అలాంటి దూరముగా ఉండండి. సమాధానకర్తగా దేవుడు ఉన్నాడు, మీరు నమ్ముతున్నారా? సమాధానకర్తగా సంపూర్ణముగా పరిశుద్ధులు పరచండి అని మీ ఆత్మతో మీ నింద. ఇక్కడ ఏందండి? ప్రభు యేసుక్రీస్తు రాకడ ఎందు నింద రహిత్యములుగా మరి ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానం వచ్చినా క్రీస్తు భరించాడు. ఎందుకని? రాకడ రాబోతుంది. ఆ రాకడ రాబో రాకమునిపే ఎగువ ఎగుములుగా తరతరాలుగా పరలోక సాక్షిగా ఉంది. అగ్ని అరుదు పురుగు సావదు ఉంది. ఆ రాకడ మారు రాకమునిపే మార్పు రావాలి. మార్పు ప్రతి విషయంలో మనిషికి జీవిని ఉపాధ్యాయంగా నేర్పిస్తుంది. మార్పు నీ జీవిని ఆత్మతో ఎలా నేర్పించుకోవాలి?
నీ జీవిని ఆత్మతో ఎలా నడుచుకోవాలి, ఏ రకంగా నడవాలి అని నీ ఆత్మని నీ పరిశీలించుకో. కీడుకు మూల చేయకు. నువ్వు కీడుకు మూల చేసినా దేవుడు ప్రతి విషయములకు సమాధానకర్తగా విశ్వాసం ఇస్తాడు. ప్రియమిత్రులారా, మరి అదే విషయములను నాలుగు విషయాలకు వెళ్తామండి. పరిశుద్ధులుగా ఉండటానికి ఒకటి దినసేకు నాలుగు మూడులోకి వెళ్తామండి. మీరు పరిశుద్ధుడ పరిశుద్ధులకే అనగా మీరు జాగ్రత్తముగా దూరముగా ఉండటమే దేవుని చిత్తం. చాలా మంది దేవుని చిత్తం ఏంటి కనిపెట్టలేకపోతున్నారు. ఈ జాగ్రత్త ఏంటండి? పాపం. ఎంత దూరం అంటే అండి, జాగ్రత్తము దూరముగా ఉండటమే దేవుడి చిత్తం. పాపము వచ్చేది నరకం, నరకం తర్వాత మరణం వచ్చేస్తుంది. పాపము దూరం పెట్టండి. మన పరిశుద్ధులుగా ఉన్నాం. పరిశుద్ధులుగా ఉండటమే దేవుని చిత్తం. చాలా మంది దేవుని చిత్తం కనపట్టలేకపోతున్నారు. పాత రోజు జీవితానికి అలవాటు పడిపోయారు. పాత రోజు జీవించాలని అలవాటు పడిపోయారు. మరి మనము కూడా పరిశుద్ధులుగా ఉన్నాం. ఆ జీవితాన్ని గతం గతమే, పాతది కొత్తదాయను, నూతన నూతన సృష్టి, నూతన వ్యక్తిగా ఉండాలి. ప్రియమిట్లరా, ఈ వాక్యం ఏముందంటే, మీలో ప్రతి వాడు దేవుని ఎరగను అన్యుల వలె. దేవుని ఎరగలేని ఏం చేస్తారండి? ఎరగని ఏం చేస్తారు? దేవుని చిత్తం కనిపెట్టలేదు, అలా పాపములో నింపోతారు. ఆయన రాకడ వస్తుంది. ఇక్కడ ఏమంటండి, ప్రతి విధములో దూరము అనండి, మీ ఆత్మ జీవిత శరీరముగా క్రీస్తు యేసు రాకడ వస్తుంది. ఆ రాకడ మనపోయి మనం ప్రతి వారు దేవునికి అన్యులకు వలె కామభిషులాక పరిశుద్ధులకు ఘనతలకు తన తన ప్రతి వాడులకు పరిశుద్ధులుగా ఎట్లు కాపాడుకోవాలో అది ఎరిగినట్లు మనం ఎరగాలి. దేవుని చిత్తముగా ప్రతి విషయములను ఏ విషయాలండి, అతిక్రమంగా మీ సహోదరులుగా మోసం చేయకుండా వలను. ఎవరు మోసం చేయకూడదు. మేము పూర్వముతో మీతో చెప్పే విధానం ఉండాలి, చెప్పే మాటలు ఉండాలి. ఏ రకాలుగా మనకి పరిశుద్ధులు పిలిచి దేవుడు అన్నాడు. కీడు చేసేవాళ్ళు అంటారు, కీడుకు కీడే చేసేవాళ్ళు అంటారు, మేలుకి మేలే చేసేవాళ్ళు అంటారు. చిత్తం దేవుడి చిత్తం దేవుడి చిత్తం ఎరిగినట్లుగా ఉంటారు. పరిశుద్ధ పరిశుద్ధులకే ఉంటారు.
ప్రియమిట్లరా, ఇక్కడ ఏముందంటే ప్రతి ఉపయోగించుకోవాలంట మనుషులు. ఏ ఉపయోగించుకోవాలి? మనుషులు ఉపయోగించగాని మీరు తన పరిశుద్ధాత్మ అనుగ్రహం దేవుడినే ఉపయోగించుకుంటున్నారా? మీరు దేవుణ్ణి ఉపయోగించుకుంటున్నారా? దేవుడి చిత్తం ఏంటి మీరు తెలుసుకుంటున్నారా? ఇవాళ మనం కీడు చేస్తాం, కీడికి రేపొద్దున కీడు రాదా? వస్తుంది. మేలు చేసామనుకో మేలుకి మేలే జయిస్తాం. విజయములను జయించే విధానం దేవుడి చిత్తం. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, పరిశుద్ధులుగా ఉంటున్నావు, మళ్ళీ ప్రతి జాగ్రత్త దూరం వెళ్ళకు, దాన్ని దూరం పెట్టేస్తాం. పెట్టేసి దేవుని దగ్గరకు వచ్చావు, తన తప్పు తెలుసుకుని తన పాపాలు కడుక్కుని దేవుని చిత్తం జరగాలని ఆశించి ఆయన నువ్వు నీ హృదయం కడిగి ఆయన పరిశుద్ధిగా పరిచాడు. పరిశుద్ధ రక్తముతో నువ్వు కడిగి తుడిసివేయాలి. వేసి నీ చిత్తం తయారుగా నడవాలని ఏ మేలు చేయాలో ఆ మేలు చేస్తాడు. ఇక్కడ ఏంటంటే మీతో చెప్పితే సాక్ష్యం ఇచ్చేదను, సాక్ష్యముగా ప్రకారం నడవాలి మేడం. ఇక్కడ ఏముందంటే సాక్ష్య ప్రకారంగా ప్రభువుని బట్టి ప్రతి విషయంలో ప్రతి దండన ప్రతి విషయంలో ఉపయోగించుకోండి. మనిషికి మనిషికి ఉపయోగించుకోండి. మన హృదయంలో మనిషిని సాటి లేని మనిషిని ఉపయోగించుకోవాలి. సాటి లేని మనిషిని ప్రేమ చూపించాలి. సాటి లేని మనిషిని ప్రేమ చూపించే విధానం ఉండాలి, ఉపయోగించుకోవాలి. ఈ బైబిల్ ఏం చెప్తుంది దాని ప్రకారం నడవాలి. ఈ బైబిల్ ఏ ఏ ప్రకారం బోధిస్తుంది దాని ప్రకారం నడవాలి. మనకి నోటి మాటలు ఎన్నైనా రావచ్చు. నాలుకంట మన మన నాలుక మనం కత్తిరించుకుంటే ఏమవుతుందండి? మాట్లాడతామా? మాటలు. కానీ ప్రభు అంటాడు, నీ నాలుక నువ్వు కత్తిరించుకున్నావు, మడత పెట్టుకోవద్దు. దాని విధానంగా ప్రధానంగా మన నాలుక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కీటికి మూలం అంట నాలుక. మాట విధానం చాలా చక్కగా ఉండాలి. దేవుని చిత్తం వెరిగినట్లుగా తెలుసుకోవాలి. అలా ఉంటేనే మనం కోపం పోతుంది, శాపం పోతుంది. మన నాలుక కరెక్ట్గా లేదనుకో అప్పుడు ఏం చేస్తుందండి? ఉగ్రత, కోపం, రోషం, పౌరుషం ఇలాగో నీ హృదయములోను జాగ్రత్తగా పెరిగిపోతుంది. అప్పుడు జీవ చిత్తం కనిపెట్టలేం, పాపమే. జాగ్రత్తం దూరంగా ఉన్నట్టయితే దేవుని చిత్తం ప్రతి వారిలో దేవుని వెరిగినట్లు ఉండాలి. ఈ రోజు మనం కావాలి, దేవుని వెరిగినట్లు ఉండాలి. దేవుని కనిపెట్టలేకపోతున్నాం, దేవుని చిత్తం నెరవేర్చలేకపోతున్నాం. నాకు ఇది ఇది చెయ్యాలి, అది చెయ్యాలి ప్రభు అంటాం, కానీ మన హృదయంలో మార్పు రావాలి.
మన హృదయంలో ఆలోచన రావాలి. ప్రార్థించు. ప్రభువు నిన్ను ప్రేమించేవాడు తప్ప కానీ నిన్ను మోసం చేసేవాడా కాదు, నిన్ను కీడు చేసేవాడా కాదు. ప్రేమ చూపిస్తాడు. ప్రతి విషయంలో పాపములు దూర పెట్టమనడం, జాగ్రత్తలు దూర పెట్టమనడం, మనుషులకి మనుషులు సాటి లేని మనుషులు ప్రేమ చూపించమనడం, అది బైబిల్ చెప్తుంది. ప్రేమ సోదరి సోదరులారా, మనం చూపించేది ప్రేమ. మొదటి వ్యక్తిగా తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ. ఈ ప్రేమ దే దేవుని నుంచి వచ్చింది. అందుకే తల్లిదండ్రులు దేవునితో సమానం ఉంటారు. మనం ఎంత మనం మా చక్కగా మాట్లాడుకుంటాం, మన మాటే చాలా చక్కగా ఉండాలని ఈ బైబిల్లో రాసి ఉంది. అన్ని విషయములను ప్రతి దండ స్తుతించింది నా ప్రాణ యెహోవానకు యెహోవానకు నీవు.